ఏపీకి ప్రధాని మోడీ వచ్చే సమయంలోనే రెండు అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఈ నెల రెండున ఏపీ పర్యటనకు ప్రధాని మోడీ వచ్చారు. అదే సమయంలో పీఎం టైంలోనే గన్నవరం ఎయిర్పోర్ట్లో అగ్ని ప్రమాదం జరిగింది. రన్వేకి నూట యాభై మీటర్ల దూరంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఆరు ఎకరాల్లో మంటలు వ్యాపించాయి. రన్వేకి సమీపంలో ఇంటర్నేషనల్ టెర్మినల్ పనులు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో అగ్ని ప్రమాదం కార్మికులు పడేసిన సిగరెట్ ద్వారా మంటలు వ్యాపించాయా లేక ఉద్దేశపూర్వకంగా ఎవరైనా చేశారా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. మోడీ ఫ్లైట్ వచ్చే టైంకి గంట ముందు ఈ అగ్ని ప్రమాదం జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జిల్లా కలెక్టర్, ఎస్పీ ఈ ఘటనపై సమగ్ర వివరాలు సేకరిస్తున్నారు. ఏపీకి ప్రధాని మోడీ వచ్చే సమయంలోనే రెండు అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఈ నెల రెండున ఏపీ పర్యటనకు ప్రధాని మోడీ వచ్చారు. అదే సమయంలో పీఎం టైంలోనే గన్నవరం ఎయిర్పోర్ట్లో అగ్ని ప్రమాదం జరిగింది. రన్వేకి నూట యాభై మీటర్ల దూరంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఆరు ఎకరాల్లో మంటలు వ్యాపించాయి. రన్వేకి సమీపంలో ఇంటర్నేషనల్ టెర్మినల్ పనులు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో అగ్ని ప్రమాదం కార్మికులు పడేసిన సిగరెట్ ద్వారా మంటలు వ్యాపించాయా లేక ఉద్దేశపూర్వకంగా ఎవరైనా చేశారా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. మోడీ ఫ్లైట్ వచ్చే టైంకి గంట ముందు ఈ అగ్ని ప్రమాదం జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జిల్లా కలెక్టర్, ఎస్పీ ఈ ఘటనపై సమగ్ర వివరాలు సేకరిస్తున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
దీపిక, ఈ నెల రెండో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీనికి అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు సంబంధించి కూడా అమరావతికి రావడం జరిగింది. అయితే ఆ నేరుగా ఈ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అతను అమరావతికి గన్నవరం ఎయిర్పోర్ట్ కు వచ్చిన తర్వాత అక్కడి నుంచి అమరావతి కూడా ప్రత్యేక హెలికాప్టర్ లో రావడం జరిగింది. అయితే మధ్యాహ్నం కరెక్ట్ గా ఇచ్చిన టైం అంటే రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకోవడం జరిగింది ప్రధాని. అయితే గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకున్న నేపథ్యంలో సమీపంలో ఉన్నటువంటి అంటే ఎయిర్పోర్ట్ గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లోపు ఉన్నటువంటి అజ్జంపూడి అనే గ్రామం గ్రామంలోని కొన్ని పొలాల్లో మంటలు రావడం జరిగింది. అయితే ఆ మంటలు ఏ విధంగా వచ్చాయి అనేది అయితే ఇప్పటి వరకు అయితే అధికారులు దాన్ని పూర్తిగా ఎయిర్పోర్ట్ అధికారులు కావచ్చు, అట్లాగే ఎస్పీజీ అధికారులు దీన్ని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించారని ఈ రోజు వెలుగు చూసినటువంటి ఘటన బట్టి మనకి అర్థమవుతా ఉంది. విమానాశ్రయం ప్రాంగణంలో ఉన్నటువంటి అంటే నూట యాభై మీటర్ల దూరంలో ఆ మంటలు చెలరేగడం, అక్కడి నుంచి నేరుగా దట్టమైన పొగలు రావడం వచ్చింది. అయితే మోడీ ల్యాండ్ అయినటువంటి ఫ్లైట్ ఏదైతే ఉందో ఆ ఫ్లైట్ కి దగ్గరలో అంటే ఆ ఆ ఫ్లైట్ ల్యాండ్ అయ్యే సమయానికి ఇంచుమించుగా అత్యంత తక్కువ సమయంలోనే ఈ పొగ కూడా ఎయిర్పోర్ట్ రన్వే వరకు వచ్చింది అన్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు అయితే అధికారులు విచార ఎంక్వైరీ వేయడం కానీ దీన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేయడం అనేది మనకి ఎయిర్పోర్ట్ అధికారుల నుంచి మనకి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసినటువంటి ఈ ఘటనతో జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీ అట్లాగే కలెక్టర్ కూడా దీన్ని ప్రస్తుతం సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. అంటే ఈ గంట ముందు వరకు అగ్ని ప్రమాదం జరగడంతో దీనిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అనుమానాల నేపథ్యంలో దానిలో అంటే అధికారులు మొత్తం ఎయిర్పోర్ట్ నుంచి అట్లాగే ఆ పోలీ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం, ఎస్పీజీ వీళ్ళందరూ ఈ సిబ్బంది అధికారులు మొత్తం కూడా ఎయిర్పోర్ట్ మీద దృష్టి పెట్టారు తప్ప చుట్టుపక్కల ఏం జరుగుతుంది, చుట్టుపక్కల సెక్యూరిటీ విషయంలో వీళ్ళు దొరతనంగా ఉందని కూడా మనకి ఈ రోజు జరుగు ఈ రోజు వెలుగు చూసినటువంటి ఘటనను బట్టి తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు వెలుగు చూడడంతో జిల్లా కలెక్టర్, ఎస్పీ గంగాధర్ కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంటున్నారనేది తెలుస్తా ఉంది. ఎయిర్పోర్ట్ ప్రాంగణంలో రన్వే కానుకున్నటువంటి ఖాళీ ప్రదేశంలో మంటలు వ్యాప్తి చెందడం, సుమారు ఆరు ఎకరాల్లో మంటలు ఈ వ్యాప్తి చెందడం, అట్లాగే ఆ పొగ ఆరు ఎకరాల్లో మంటలు వ్యాప్తి చెందడం అంటే దట్టమైన పొగ మామూలుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా హెవీగా వస్తుంది ఆ పొగ. పొగ మొత్తం కూడా ఎయిర్పోర్ట్ దగ్గరికి మోడీ ఫ్లైట్ ల్యాండ్ అయ్యే ఆ ఏరియా దగ్గర కూడా వచ్చిందని కూడా ప్రాథమిక విచారణలో ఇప్పటి వరకు అధికారులు కనిపెట్టారు. దీనికి సంబంధించి అంటే ఇప్పటి వరకు అంటే ప్రధాని మోడీ వచ్చేటప్పుడు కూడా అధికారులు ఈ సెక్యూరిటీ విషయంలో కానీ చుట్టుపక్కల నిఘా వేయడంలో కానీ ఫెయిల్ అయినట్లుగా కూడా తెలుస్తా ఉంది. ఇది ఇలాగా ఎక్కడ ఈ ఇష్యూ జరిగితే మందడం ఏరియాలో, రాజధాని ఏరియాలో కూడా కొన్ని మంటలు రావడం ఆ రోజు జరిగింది. అయితే దాని నుంచి అయితే అది ఆ సభా ప్రాంగణ ప్రాంగణానికి కొంచెం దగ్గరలో ఉన్నప్పటికీ కూడా అక్కడ మొత్తం పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా అప్పటికి అలర్ట్ అయ్యారు. ఎస్పీ స్థాయి అధికారులు కూడా అక్కడ వెళ్ళి మొత్తం మొత్తం క్లియర్ చేయడం జరిగింది. అయితే ఎయిర్పోర్ట్ విషయం అనేది చాలా అత్యంత కీలకమైన ఇంపార్టెంట్ ఇష్యూ ఇది. ఎందుకంటే ఇక్కడ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి, ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవ్వచ్చు అని అనుకుంటేనే ప్రధానమంత్రిని అక్కడ ల్యాండ్ అవ్వడానికి కూడా అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వీటన్నిటిని ఇంత జాగ్రత్తగా ఇన్ని జాగ్రత్తలు అలాగే ఆదేశాలు జారీ చేసినటువంటి, ఇంత సెక్యూరిటీ ఏర్పాటు చేసినటువంటి ఎస్పీజీ అధికారులు, అట్లాగే ఎయిర్పోర్ట్ అధికారులు, అలాగే రాష్ట్ర పోలీస్ యంత్రాంగం వీరందరూ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎందుకు పటిష్ట పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయలేకపోయారనే అనుమానాలు, ప్రశ్నలు కూడా ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే ఈ ఇష్యూని జిల్లా ఎస్పీ గంగాధర్ తో పాటు జిల్లా కలెక్టర్ డి బాలాజీ కూడా దీన్ని సీరియస్ గా తీసుకున్నారు. అంటే మరి కాసేపట్లో దీని గురించి ఎంక్వైరీ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ వేస్తారు. అట్లాగే మీ ఒక ప్రత్యేక ఎమర్జెన్సీ మీటింగ్ కూడా ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉంటుంది. లేదనుకుంటే దీనికి దీనికి ఎవరెవరు బాధ్యులు ఉన్నారు, ఈ ఘటన జరగడం ఈ ఘటన జరిగినా కూడా ఈ రెండు రోజులు కూడా ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపేందుకు జిల్లా ఉన్నతాధికారులు, అట్లాగే రాష్ట్ర యంత్రాంగం రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కూడా సీరియస్ గా తీసుకునే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఎంక్వైరీ చేస్తా కానీ ఈ మంటలకు సంబంధించి కానీ, లేదనుకుంటే ఈ మంటలు ఎలా చెలరేగాయి, కావాలని ఎవరైనా మంటలు కావాలని పెట్ట నిప్పు పెట్టారా, లేదనుకుంటే అనుకోకుండా జరిగింది, అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది అనే కోణంలో కూడా ఈ విచారణలో ఎంక్వైరీ ఈ ఎంక్వైరీలో భాగంగా దీన్ని పూర్తి స్థాయి వివరాలు రాబట్టే పనిలో కూడా అధికారులు ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ దీని కనుక ఏమైనా ఆ ఘటన వెలుగు తీసిన తర్వాత ఏమైనా ఇబ్బంది, అధికారులు నిర్లక్ష్యం కనబడితే మాత్రం అందరిపైన దీనికి బాధ్యులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది Deepika.
Right Srinivas, thank you Srinivas. Bharat Pakistan సరిహద్దుల్లో ఉద్రిక్తతల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాని నరేంద్ర మోడీ జాతీయ భద్రతా సలహాదారు ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ తో తాజాగా సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. ఇక సరిహద్దుల్లో ఉద్రిక్తత కారణంగా ప్రధాని మోడీ వరుస భేటీలవుతున్నారు. ఇప్పటికే త్రివిధ దళాల అధికారులతో భేటీ అయ్యారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాని నరేంద్ర మోడీ జాతీయ భద్రతా సలహాదారు ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ తో తాజాగా సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక సరిహద్దుల్లో ఉద్రిక్తత కారణంగా ప్రధాని మోడీ వరుస భేటీలవుతున్నారు. ఇప్పటికే త్రివిధ దళాల అధికారులతో కూడా భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. పాక్పై భారత్ కఠిన చర్యలు తీసుకుంటుంది. కాగా హెచ్చరికలను భారత్ ఏమాత్రం పట్టించుకోకపోవడంతో పాక్ కవ్వింపు చర్యలను ఆపట్లేదు. ఇప్పుడు రష్యాలోని పాక్ దౌత్యవేత్త మహమ్మద్ ఖలీఫ్ జమాలీ మరోసారి న్యూక్లియర్ వెపన్స్ ని చూపించి భారత్ ని బెదిరించే యత్నం చేశారు. ఒకవేళ న్యూఢిల్లీ తమపై దాడి చేస్తే అణ్వాయుధాలు సహా పూర్తి శక్తిని వినియోగిస్తామన్నారు. పాక్ భూభాగంపై భారతదేశం సైనిక దాడులను ప్లాన్ చేస్తోందని ఇస్లామాబాద్ కు విశ్వసనీయ నిఘా సమాచారం ఉందన్నారు. ఇటీవల లీక్ అయినట్లు చెబుతున్న పత్రాల్లో భారత్ కొన్ని చోట్ల ఖచ్చితంగా దాడులు చేయబోతున్నట్లు తెలిపిందన్నారు. ఆ దేశంతో యుద్ధం విషయానికి వస్తే తాము సంఖ్యాబలం అనే మాయలో పడమని, ప్రజల మద్దతుతో సాంప్రదాయ అణుబలంతో పూర్తి స్థాయిలో స్పందిస్తామని జమాలి తెలిపారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. పాక్ పై భారత్ కఠిన చర్యలు తీసుకుంటుంది. కాగా హెచ్చరికలను భారత్ ఏమాత్రం పట్టించుకోకపోవడంతో పాక్ కవ్వింపు చర్యలను ఆపట్లేదు. ఇప్పుడు రష్యాలోని పాక్ దౌత్యవేత్త మహమ్మద్ ఖలీఫ్ జమాలీ మరోసారి న్యూక్లియర్ వెపన్స్ ని చూపించి భారత్ ని బెదిరించే యత్నం చేశారు. ఒకవేళ న్యూఢిల్లీ తమపై దాడి చేస్తే అణ్వాయుధాలు సహా పూర్తి శక్తిని వినియోగిస్తామన్నారు. పాక్ భూభాగంపై భారతదేశం సైనికులు దాడులను ప్లాన్ చేస్తోందని ఇస్లామాబాద్ కు విశ్వసనీయ నిఘా సమాచారం ఉందన్నారు. ఇటీవల లీక్ అయినట్లు చెబుతున్న ప్రాంతాల్లో భారత్ కొన్ని చోట్ల ఖచ్చితంగా దాడులు చేయబోతున్నట్లు తెలిసిందన్నారు. ఆ దేశంతో యుద్ధం విషయానికి వస్తే తాము సంఖ్యాబలం అనే మాయలో పడమని, ప్రజల మద్దతుతో సంప్రదాయ అణుబలంతో పూర్తి స్థాయిలో స్పందిస్తామని జమాలీ తెలిపారు.
We do not get involved into this debate of numer- numerical strength. We'll use the full spectrum of power, both conventional, conventional and nuclear. And I'll stop there. We do not get involved into this debate of numer- numerical strength.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. గత పది రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి భారత్పై పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ వస్తుంది. ప్రతిరోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ ఉల్లంఘిస్తూనే ఉంది. వరుసగా పదో రోజు కూడా దేశ సరిహద్దుల్లోని కుప్వారా, బారాముల్లా, పూంచ్, రాజౌరి, నౌషీరా, సుందర్బని, అక్కునూర్ జిల్లాలోని సైనికుల పోస్టులే లక్ష్యంగా పాకిస్తాన్ రేంజర్లు కాల్పులకు తెగబడ్డారు. దీంతో భారత సైన్యం వెంటనే స్పందించి పాక్ దళాలకు ధీటుగా సమాధానమిచ్చింది. ఈ కాల్పుల ఘటనలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదని ఆర్మీ అధికారులు వెల్లడించారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. గత పది రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి భారత్పై పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ వస్తుంది. ప్రతిరోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ ఉల్లంఘిస్తూనే ఉంది. వరుసగా పదో రోజు కూడా దేశ సరిహద్దుల్లోని కుప్వారా, బారాముల్లా, పూంజ్, రాజౌరి, నౌషిరా, సుందర్బని, ఆక్నూర్ జిల్లాల్లోని సైనికుల పోస్టులే లక్ష్యంగా పాకిస్తాన్ రేంజర్లు కాల్పులకు తెగబడ్డారు. దీంతో భారత సైన్యం వెంటనే స్పందించి పాక్ దళాలకు ధీటుగా సమాధానమిచ్చింది. ఈ కాల్పులలో ఘటనలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదని ఆర్మీ అధికారులు వెల్లడించారు. ఇక పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ను భారత్ అన్ని వైపుల నుండి దిగ్బంధనం చేస్తోంది. ఇప్పటికే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. తాజాగా బాగలిహార్ ఆనకట్ట నుండి పాక్కు నీటి సరఫరాను ఆపేసింది. దాయాదిని ఎండగట్టే చర్యల్లో ఇది రెండోది. అయితే పాకిస్తాన్ కూడా భారత్పై ప్రతీకార చర్యలకు దిగుతోంది. దాంతో భారత్ ఆ దేశం పట్ల మరింత కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది.
బాగ్లిహార్ డ్యాం నుండి నీటి ప్రవాహాన్ని ఆపేందుకు ఆ డ్యాం స్లూయిస్ స్పిల్వేపై ఉన్న గేట్లను కిందకు దించేశారు. దాంతో పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ కు అక్కడ నుండి నీటి సరఫరా నిలిచిపోయింది. అయితే ఇది స్వల్పకాల చర్యగా అధికారులు తెలిపారు. అవసరమైతేనే భారత్ కఠిన చర్యలు తీసుకోగలదని పాకిస్తాన్కు తెలియజేసేందుకు తాత్కాలికంగా నీటి సరఫరాను నిలిపివేసినట్టు చెప్పారు. అయితే తొమ్మిది వందల మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తిని నిమిత్తం ఈ డ్యాంను చీనాబ్ నదిపై రెండు వేల ఎనిమిదిలో నిర్మించారు. ఈ డ్యాం పొడవు దాదాపు నూట నలభై ఐదు మీటర్లు. సింధు జలాల ఒప్పందం కింద పాకిస్తాన్కు అత్యధిక వాటా నీళ్లు లభించిన నదుల్లో చీనాబ్ కూడా ఒకటి. పంజాబ్ ప్రావిన్స్ లో ఎక్కువగా పంట పొలాలు దీనిపై ఆధారపడి ఉన్నాయి. కాగా ఉగ్రదాడి జరిగిన తర్వాత ఏప్రిల్ ఇరవై ఆరున సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసింది. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మరోసారి మానవత్వం చాటుకున్నారు. సదాశివపేట మండలం పెద్దాపూర్ సమీపంలో ముంబై నేషనల్ హైవేపై లారీ బోల్తా పడడంతో రెండు కార్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. అక్కడ ఉన్న పరికరాలు భయంకరంగా మారాయి. ప్రమాదం జరగడంతో క్షతగాత్రులు అర్తనాదాలు చేశారు. దీంతో ఆ ప్రాంతాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇదే సమయంలో జహీరాబాద్ పర్యటనకు వెళ్తున్న మాజీ మంత్రి హరీష్ రావు ఈ ప్రమాదాన్ని చూసి ఆగిపోయారు. ఒక్క క్షణం ఆగకుండా వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. తన పక్కన ఉన్న సిబ్బందిని, స్థానికులను అప్రమత్తం చేశారు. అప్పటికే గాయపడ్డవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్వయంగా తన వాహనంలో క్షతగాత్రులను ఎక్కించి చికిత్స నిమిత్తం దగ్గరలోని ఆసుపత్రికి హరీష్ రావు తరలించారు. జిల్లా కలెక్టర్ ఎస్పీలతో మాట్లాడి ప్రమాద పరిస్థితులను వివరించారు. అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని హరీష్ రావు సూచించారు. హరీష్ రావు చూపిన చొరవతో బీఆర్ఎస్ నేతలు, ప్రజలు ప్రశంసించారు.
సంగారెడ్డి చౌరస్తా, ఫైవ్ కిలోమీటర్స్ ఫ్రమ్ సంగారెడ్డి చౌరస్తా. క్విక్గా M R O, R D O, D S P, C I, S P, పంపనమ్మ ఒక క్రేన్ తెచ్చి లేపాలి. లేపితే నాకు ప్రాణాలు బతకడం. ఎత్తులో ఉన్నారు. క్రేన్ పెట్టి లేపితేనే బతుకుతారు. ప్రాణాలతో ఉన్నారు అన్నారు. ఏమైందంటే కట్టెల లారీ కారు మీద పడ్డారు. కారులో నలుగురు లేడీస్ ఉన్నారు. ఒక ఇద్దరిని గుంజినం బయటకు, ఇంక ఇద్దరు లేడీస్ వస్తలేరు. అయితే ప్రాణాలతో ఉన్నారు. క్రేన్ బట్టి లేపితే కట్టెల లారీ పిల్లలు బతకరు. వన్ నాట్ ఎయిట్ చేసినా వస్తుంది. మీరే వచ్చి ఏదైనా.
ములుగు జిల్లా కేంద్రంలో మంత్రులు పర్యటించారు. మోడల్ బస్టాండ్ కు శంకుస్థాపన చేశారు. నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. అత్యాధునిక హంగులతో మోడల్ బస్టాండ్ను నిర్మించనున్నారు.
మరి మా సోదరుడు పెద్ద మనసు చేసుకొని నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చి ఈ బస్ స్టాండ్ ఈ రోజు వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరుగుతా ఉంది. అదే కాకుండా మరి ఎన్నో సంవత్సరాలుగా రెండు ప్రాంతాల మధ్య గొడవగానే మిగిలిపోయి మనకు అసలు బస్ డిపో అంటేనే ములుగు నియోజకవర్గంలో లేకుండా పోయింది. కాబట్టి మరి ములుగు బస్ స్టాండ్ మంచిది కట్టిస్తాం. బస్ డిపో ఏంటంటే మారుమూల ప్రాంతంలో ఇవ్వడం మూలంగా ఇక్కడికి వచ్చిన ప్రతి బస్, ఏటు నాగరం పోయిన ప్రతి బస్సు ములుగు నుంచే పోతుంది. అదే ములుగులోనే బస్ డిపో కడితే ములుగు వరకే వచ్చి బస్సులు పోతా ఉంటాయి. కాబట్టి అనే ఉద్దేశంతో అటున్న ఆరు మండలాలను దృష్టిలో పెట్టుకొని బస్ బస్ డిపో కూడా.
కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శలు గుప్పించారు. అర్హులకు అందాల్సిన ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులో అవినీతి, పక్షపాతంతో పాటు రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయంటున్నారు ఎమ్మెల్యే. ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన వారికే ఇస్తున్నామని, అనర్హులకు ఇస్తే రద్దు చేస్తామన్న మంత్రి పొంగులేటి మాటలు కోటలు దాటుతున్నాయే తప్ప ఆచరణకు రావడం లేదన్నారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అధికారులు గ్రామాల్లో తిరుగుతూ బీఆర్ఎస్, బీజేపీ కార్యకర్తలకు మొండి చేయి చూపిస్తున్నారని, కాంగ్రెస్ వాళ్లనే ఎంపిక చేయిస్తున్నారని ఆరోపించారు. అవినీతికి పాల్పడుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయన్నారు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. దుబ్బాక క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర S C S T commission chairman Bakki వెంకటయ్యతో కలిసి సిఆర్ఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు.
ఇందిరమ్మ ఇళ్ళ అవకతవకలు జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ళకు పోగానే దరఖాస్తు చూడంగానే మరి కాంగ్రెస్ కార్యకర్తలు దాంట్లో నెంబర్లు, కాంగ్రెస్ కార్యకర్తలే సభ్యులు సభ్యులల్లా వాళ్ళు పోగానే మీది ఏ పార్టీ మీద అని అడుగుతుండట. బీజేపీ, బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా? కాంగ్రెస్ అయితేనేమో పక్కకి పిలిచి అప్లికేషన్ సంతకం పెట్టి పంపిస్తున్నారు. బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళని కానీ బీజేపీ వాళ్ళు కానీ పక్కకి ఈ పక్కకి పిలుస్తారు, లెఫ్ట్ సైడ్ వాళ్ళని పిలుస్తారు, రైట్ సైడ్ వాళ్ళని పిలుస్తారు. ఏమన్నా ఇస్తావా అన్నా అని చెప్పి జేబులు తడుపుకొని అప్లికేషన్లు ఇచ్చి దరఖాస్తులు తీసుకునే పరిస్థితి ఇలా అధికారులది ఉన్నది. ఇలా మరి మా కాంగ్రెస్ దాంట్లో ఉన్న సభ్యులది ఉన్నది. ఇవాళ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఏమంటాడు ఆయన, చాలా సిన్సియర్ గా అధికారులు ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి రోజు డబ్బా కొడతాడు ఆయన. ఏ జిల్లాలో పోయినా ఇందిరమ్మ మా ఇందిరమ్మ మా ఇందిరమ్మ మా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి కొడతాడు తప్ప ఆ ఇందిరమ్మ గురించి మరి ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా సరిగా అవగాహన లేదు. ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడ్డది. మరి దీన్ని ఇంకా ముందుకు పోతే ఇంకా ఇది డేంజర్ జోన్లోకి పోతుంది. మరి దాంట్లో కూడా ఎవరైనా పునాది తీసుకుంటే నీది ఎంత పొడవు ఉన్నది, ఎంత అడ్డం ఉన్నది, ఆరు వందలే కట్టాలి, ఇంతనే పొడవు ఉండాలి, ఇంతనే అడ్డం ఉండాలి అని చెప్పి దాని మీద కూడా బ్లాక్మెయిల్ చేసి మరి దాని మీద కూడా డబ్బులు లాగుతున్నారు. ఇది నేను జరి నేను చెప్పేది జగమెరిగిన సత్యం. అన్ని గ్రామాలలో ఒక మా నియోజకవర్గమే కాదు, పక్క నియోజకవర్గాలలో కూడా మరి సమస్యలు ఉన్నాయి. దీని మీద తొందరనే ఒక కమిటీ వేసి మంత్రి గారు దీని మీద కమిటీ వేసి, మంత్రి గారు చాలా పెద్ద పెద్ద డైలాగులు కొడతాడు కదా, మరి దీని మీద కమిటీ వేసి ఏం జరుగుతుందో అని చెప్పి పరిశీలించాల్సిందిగా నేను.
తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలా టీటీడీ నిర్ణయం తీసుకుంది. దాతల అతిథి గృహాలకు వ్యక్తిగత పేర్లను తొలగించి భగవంతుని పేర్లు పెట్టింది టీటీడీ. ఇలా నలభై రెండు అతిథి గృహాలకు పేర్లు మార్చింది. మరికొన్ని భవనాలకు త్వరలోనే పేర్లు మార్చనున్నట్టు తెలుస్తోంది. శంషాబాద్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు లిమ్స్ హాస్పిటల్ నిత్యం అందుబాటులో ఉంటుందంటున్నారు డాక్టర్ శ్వేత. కోవిడ్ సమయంలో అనేక మంది మహిళలకు డెలివరీ చేసి ప్రభుత్వం మన్ననలు పొందారు. తన సేవలకు గాను డాక్టర్ శ్వేత గవర్నర్ చే అవార్డు కూడా అందుకున్నారు.
Doctor M Shweta, anesthesiologist and critical care specialist in LIMS Hospital. మన దగ్గర ఏంటంటే లిమ్స్ హాస్పిటల్ అంటే ఒక బ్రాండ్ లాగా ఏర్పడింది. దానికి బ్రాండ్కి దాంతోపాటు మనం ఏంటంటే క్వాలిటీ కేర్ అందిస్తాం పేషెంట్స్కి. అంటే almost super speciality services in par with the అంటారు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ, on par with other hospitals కానీ, ఫైనాన్షియల్గా వీక్గా ఉండే పేషెంట్స్కి ఎస్పెషల్గా వాళ్ళకి మంచి గుడ్ క్వాలిటీ కేర్ అందించడం జరుగుతుంది. ప్లస్ మన దగ్గర మంచి సూపర్ స్పెషాలిటీ టీమ్ ఉందన్నమాట. ఏంటంటే కోఆర్డినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. డాక్టర్స్కి కోఆర్డినేషన్ ఉంచుకుంటూ super speciality services with modern టెక్నిక్స్తో, అంటే మన దగ్గర ఐసీయూ సపోర్ట్ ఎప్పుడు twenty five by seven services available ఉంటాయి. మోడర్న్ వెంటిలేటర్స్, తర్వాత ట్రెకియాస్టమీ సర్వీసెస్ కూడా అందించడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఏంటంటే severe lung diseases plus poison cases కానీ, తర్వాత స్ట్రోక్ పేషెంట్స్ కానీ, తర్వాత షాక్లో కొంతమంది అయితే బీపీ లేకుండా పల్స్ లేకుండా వస్తారు. వీళ్ళందరికీ కూడా మనము సరైన ఆన్ టైం ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఏంటంటే ఆ క్రిటికల్గా ఉన్న పేషెంట్స్కి ఏంటంటే ప్రతి హాఫ్ సెకండ్ వన్ సెకండ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మన దగ్గర ట్వంటీ ఫైవ్ బై సెవెన్ ఈ సర్వీసెస్ అందించడం జరుగుతుంది. ప్లస్ ఇట్లా సివియర్గా క్రిటికల్గా ఉన్న పేషెంట్స్కి సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేసిన కేసెస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. తర్వాత ఇవి ఈ ఫైనాన్షియల్గా వీక్గా ఉన్న పేషెంట్స్ ఏంటంటే వాళ్ళకి క్వాలిటీ కేర్ అందట్లేదు మన ఇండియాలో. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. సో వాళ్ళకి ఏంటంటే సక్సెస్ఫుల్గా మంచి క్వాలిటీ కేర్ సూపర్ స్పెషాలిటీ లెవెల్లో on pay with the on par with any corporate setup లెవెల్లో మనం అందించడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మన లిమ్స్ హాస్పిటల్ అనేది వాళ్ళ గుండెల్లో అట్లా నిలిచిపోయింది. కోవిడ్ అప్పుడు ఏంటంటే అసలు పేషెంట్స్ మామూలుగా బయట జనాలు ఎట్లా ఉన్నారంటే ఈవెన్ టచ్ చేయటానికి కూడా భయపడేవాళ్ళు. అలాంటి టైంలో మనము అదేంటారు ఏమి అదంటే తడబాటు లేకుండా ఎయిర్వే అంటే స్ప్రెడ్, కోవిడ్ అనేది స్ప్రెడ్ అనేది నోసు మౌత్ నుంచే కదా ఎక్కువ స్ప్రెడ్ అయ్యేది. అయినా కూడా దాంట్లో మనం కేర్ చేయ లెక్క చేయకుండా ఎయిర్వే మేనేజ్మెంటు, ఎమర్జెన్సీసు, అసలు నార్మల్ డెలివరీసు, తర్వాత సర్జరీస్ కూడా ఆపలేదు మనం. అంటే వాళ్ళకి పేషెంట్కి ఏముంటుందంటే అయ్యో నాకు ఇంత సఫరింగ్ ఉంది అని బాధగా ఉంటుంది కదా. సో మనం ఏ ట్రీట్మెంటు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అందించటం జరిగింది. గైనకాలజీ డిపార్ట్మెంట్లో డెలివరీ సక్సెస్ఫుల్గా డెలివరీ చేసినందుకు కోవిడ్ టైంలో అవార్డు ఇవ్వటం జరిగింది. ఇది ఏంటంటే ఇప్పుడు మన లిమ్స్ హాస్పిటల్ బ్రాండ్కి ఏమైందంటే అంటే కొంచెం సఫిషియంట్ ప్లేస్ కోసం అన్ని బ్రాంచెస్ ఎక్స్టెండ్ చేయటం జరుగుతుంది. మల్టీ స్పెషాలిటీ కూడా తొందరలోనే ఓపెన్ అవుతుంది. సో ఇంకా హై లెవెల్లో కార్డియాక్ కూడా కార్డియాక్ కూడా కలిపితే ఇంకా మంచి సర్వీసెస్ ఇవ్వగలమని ఆశ, హోప్ అనమాట. ఇన్వేసివ్ టెక్నిక్స్ అనేవి స్పెషల్ బ్రాంచ్లో పెట్టడం జరుగుతుంది. వాటి వరకు కొంచెం బయటకు పంపించడం జరుగుతుంది. మిగతా ఆల్మోస్ట్ అన్ని కేసెస్ ఆల్మోస్ట్ అంటారు సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్, సర్జరీస్ కూడా కాంప్లికేటెడ్ సర్జరీస్ కూడా చేయటం జరిగిందనమాట. తర్వాత అంటే నేనే నా దృష్టిలో ఏంటంటే పేషెంట్కి ఎక్స్పర్టైజ్తో పాటు అంటే స్మైలు, ఎంపతి, మనకి నయమైపోతుంది అన్న వర్డ్స్ కూడా they deeply impact the quality of the life of the patient అనమాట. సో క్రిటికల్గా క్యాన్సర్ పేషెంట్స్ ఉంటా వర్డ్స్ పెయిన్ తగ్గించటం, అవి స్మైల్ చేసే వర్డ్స్ అవి కూడా చాలా ఇంపార్టెంట్ పేషెంట్కి. సో అవి కూడా మనం అదంటారు పేషెంట్ సాటిస్ఫాక్షన్ అల్టిమేట్గా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళేటప్పుడు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు వాళ్ళ అదంటారు ఫేస్లో ఉన్న ఆనందం నాకు చాలా అదంటారు తృప్తినిస్తుంది.